ఖమ్మం రాపర్తి నగర్ 50, 58 డివిజన్లో శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ 18వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ప్రధాన కార్యనిర్వాహకులు నార్నే వెంకటప్రసాద్ ఆధ్వర్యంలో వినాయక చవితి, నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా నార్నే ప్రసాద్ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు ఉదయం స్వామివారి అలంకరణ, దంపతులతో పూజా కార్యక్రమాలు, సాయంత్రం మీనా కుమారి బృందంతో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించినట్లు వివరించారు. ఉత్సవాల విజయవంతానికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని ఆయన కోరారు. కార్యక్రమాన్ని శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు ఏటుకూరి లక్ష్మణరావు, రాయల మల్లికార్జునరావు, గోల్కొండ అంజయ్య, నూకం శ్రీనివాసరావు, శెట్టి లక్ష్మణరావు, రేపాల శ్రీనివాసరావు, గుత్తా నరసింహారావు, కల్వకుంట్ల ఉపేందర్, చెరుకూరి ఆనందరావు, గుండెపిన్ని నాగేశ్వరరావు, బండి జగన్మోహన్ ప్రసాద్, ఆళ్ల మురళీకృష్ణ, తుమ్మ సత్యనారాయణ రెడ్డి, నాగండ్ల వెంకటేశ్వరరావు, మామునూరు రాజేష్, ఇంటూరి శేఖర్రావు, నూకవరపు వీరభద్రరావు, ఉన్నం గాంధీ తదితరులు పర్యవేక్షించారు.
గడ్డలు వేషం లేదు కదా, వేషం ఏదైనా చేసుకుంటే ఎందులో ఉంది?
అక్కడ అందులో బేస్ ఉంది, అందులో ఒకటి ఉంది.
గరిటెలు గ్లాసులు తీసుకొస్తాం.
భూమిపైన విఘ్నేశ్వరుని దివ్యక్షేత్రం, స్వయంభూవై వెలిగే స్వామి సన్నిధానం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతి ధీనామ విగురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. నోరీరిషో మాపరాధాః येन సపత్నా అపతే భవంతింద్రాగ్నిభ్యామవబాధామహేతాన్ వసవో రుద్రా ఆదిత్యా సర్వాంచమింద్రమమతో హవామహే యో భోజస్వరజితస్వజిత్యः ఇమన్నో యజ్ఞం విహవేతుషస్వాస్య కున్మో హరివో మేదినం త్వా మకర్మణాన ప్రజయా ధ్యాయేనైకే అమృతజ్ఞాన సునిశ్చితార్థాస్యన్యాసయోగాస్యపయజ్ఞ ఏ బ్రహ్మలోకే చ పరాంతకాదర్శనాం పళ్ళున్నాయి చూడండి అక్కడక్కడ. స్వరూపాః పశవో వదంతి సా నో మంత్రేషమూర్జందుహానాథేనుర్వాగస్మానుపసుష్టుతైతు అయం ముహూర్తస్సు ముహూర్తో.
కిరణ్ కుమార్ గారిని, సౌజన్య గారిని కూడా స్వామివారి మండపం అందుకోవచ్చున్నాము. మరి కొంతసేపట్లో పూజా కార్యక్రమం మొదలవుతుంది. 50 మంది భక్తులు ఈ నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు కూడా మన కమిటీ వారు ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు సాయంత్రం పూట మన మీనా నృత్యాలతో భరతనాట్యం ఉంటుంది. అదేవిధంగా రేపు మీనా నృత్యానంతరం మీనా భరతనాట్య కార్యక్రమం, రేపు కోలాటం ఉంది. అదేవిధంగా శుక్రవారం రోజు కుంకుమ పూజ కార్యక్రమం ఉంది. శనివారం రోజున మ్యాజిక్ షో, మిమిక్రీ, మాట్లాడే బొమ్మ. ఆదివారం రోజున అందరికీ అన్నదానం. అదేవిధంగా భక్తులు, మిత్రులందరూ అధిక సంఖ్యలో పాల్గొని అన్నదాన కార్యక్రమానికి శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ రాపర్తి ఖమ్మం. అదేవిధంగా సోమవారం రోజున మ్యూజికల్ చైర్స్ మరియు స్టార్ మహిళ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది యథావిధిగా. అది మంగళవారం రోజున దీపలక్ష్మి పూజ నిర్వహించడం జరుగుతుంది. బుధవారం రోజున హనుమాన్ చాలీసా కార్యక్రమం ఉంది. గురువారం రోజున మన స్టార్ మహిళలకి, పిల్లలకి, పెద్దలకి అందరూ కూడా అదే రోజున లడ్డూ పాటు ఉంటుంది, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. అందరూ కూడా భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుతున్నాము. మరి కొద్దిసేపట్లో ఈ రోజు పూజా కార్యక్రమం మొదలవుతుంది. భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని సోమవారం పాత్రలై తీర్థప్రసాదం స్వీకరించుకోరుతున్నాము. ఈ రోజు మన విగ్రహదాత ఏడుకూరు లక్ష్మణరావు దంపతులు మరియు వారి కుమారుడు కిరణ్ కుమార్ దంపతులకి స్వాగతం, సుస్వాగతం. రాపర్తి ఖమ్మం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి
गणेश महाराज की जय, बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి
జై, బోలో గణేష్ మహారాజ్ కి.
కాలకంటి పరాశక్తి కపాల మాలాకిత
అనత్త కిన్న కిన్న తరి దిక్కు తం తొంగ నంగిడ కిడదగ నంగిడ కిడదగ నంగిడ కిడదగ దింద నత్త కిన్న కిన్న తరి దిక్కు తొంగ్ తొంగ తాహం దిత్తంగ్ దిత్ కిడదగ దిత్ కిడదగ తాకిట తొంగ
దేవర గణపతి
జక్కిట కిట తక కిట తొంగ.
మధుసూదన నిహ స్వాగతం కృష్ణ చరణాగతం కృష్ణ. శతకోటి అసమ పరాభవ శిష్ట జనపా.